శ్రీ చౌడేశ్వరి మాంత్రిక జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కాళికాదేవి ఉపాసకులు, జ్యోతిష్య పండిత్. మీ హస్తరేఖలు, ముఖ లక్షణం, ఫోటో, జాతకం చూసి మీ జీవిత సంపూర్ణ భవిష్యత్తు తెలపగలరు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తాంత్రిక మాంత్రిక పూజలు చేసి పరిహారం చేయగలరు. స్త్రీ పురుష వశీకరణం 100%.
నమస్తే అప్పు, welcome to Shetla consultancy. ఈ ఇల్లు వచ్చేసి kurnool లో ఉంది. Kurnool కల్లూరు ఎస్టేటు ముజఫర్ నగర్లో అయితే ఉంది. ఇది ఇంటి ముందర అయితే సైడ్కి మెట్ల కనుక గ్రిల్ ఇచ్చినాడు. మెయిన్ డోర్కి అయితే సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చినాడు. ముందరనే సంపు ఇచ్చినాడు, నీళ్ళు పట్టుకోనికే, నీళ్ళు పెట్టుకోనికే నీళ్ళు సంపు ఇచ్చినాడు. ఇది ముందర సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చినాడు. సేఫ్టీ గ్రిల్, ఇది మెయిన్ డోరు. ఇంకా పైన పిఓపి కానీ లైటింగ్లు అయితే అల్లాడిచ్చినాడు. లైటింగ్లు అయితే చెప్పకూడదు, ఇంకా అల్లాడిచ్చినాడు. కలర్ కలర్ గుండ్ల లైట్లు, అవి పిఓపి లైట్లు, పిఓపి. ఇంకా డిస్కో డ్యాన్స్ వేసుకోవచ్చు లోపల ఇంట్లో హాల్లో, అట్లా ఉంది. ఇంకా డిస్కో డిస్కో ఉన్నట్టుంది. లైట్లు అయితే ఇంకా చెప్పకూడదు. బండలు అయితే ఇంకా గ్రానైట్ బండలు అబ్బా, గ్రానైట్ బండలు. ఇంకా ముందర కిచెన్ కూడా పెద్దగానే కనబడుతుంది కానీ కిచెన్ ఇది ఓపెన్ కిచెన్ లెక్క ఉంది. ఇది సెంట్ ఇల్లు, ఒక సెంట్ ఉంటుంది ఇల్లు. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే మస్తుగా ఉంటుందండి. ఒక చిన్న ఫ్యామిలీకి తక్కువలో కావాలి మాకు అనుకునే వాళ్ళకి బాగుంటుంది ఇల్లు. ఒకవేళ తీసుకున్నా కూడా పైన కూడా కట్టుకోవచ్చు ఇల్లు, ఈ మిద్దె పైన కట్టుకోవచ్చు ఇంకోటి. ఇది వచ్చేసి పూజ గది చిన్నగా ఇచ్చినాడు ఆయన. కిచెన్లోనే పూజ గది ఇచ్చినాడు. పక్కనే ఆనుకుని ఇంకా సింక్ ఇచ్చినాడు, అంట్లు కడుక్కోవడానికి, అన్ని కడుక్కోవడానికి. ఇది సింగిల్ బెడ్రూమ్ కదా, హాలు కిచెన్ ఒక బెడ్రూమ్ ఉంటుంది అంతే. ఒకటే బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, బయట ఒక బాత్రూమ్ ఉంది. మొత్తం 2 బాత్రూమ్లు ఇంటికి, 2 బాత్రూమ్లు ఉన్నాయప్ప. ఇంకా మీరు ఈ ఇల్లు నచ్చింది చూద్దాం అనుకుంటే మాత్రం కింద నంబర్లు ఉంటాయి, ఫోన్ చేయండి. ఇంకా ఫోన్ చేసాం మేము చూపిస్తాము. మీకు నచ్చింది ఖచ్చితంగా తీసుకుందాం అనుకుంటే మాత్రం ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాం రేట్లు కానీ. ఇది బెడ్రూమ్ చూడండి, ఇంకా బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇచ్చినాడు. ఆడ బీరో పెట్టుకోనికి అయితే వస్తుంది. ఇంకా మీకు నచ్చింది ఖచ్చితంగా తీసుకుంటాం అనుకుంటే మాత్రం ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాం చూడండి. ఏదున్నా ఓనర్తోనే మాట్లాడిస్తాం. ఇంకా రేటు విషయంలో అయితే ఇంకా తగ్గుతాడు కొంచెం అటు ఇటు. ఫోన్ చేసి అడగని నంబర్లు కింద నంబర్లు ఇస్తాం, రేట్లు అన్నీ చెప్తాము. వీళ్ళనే కాదప్పు, ఇంకా వేరే ఇళ్ళు ఏవైనా కానీ చూపిస్తాం చూడండి. ఇల్లు కానీ పాత ఇల్లు కానీ కొత్త ఇల్లు కానీ, ఒకవేళ మీ ఇల్లు అమ్ముదాం అనుకుంటే కూడా చెప్పండి, అమ్మి పెడతాము. ఓపెన్ ప్లాట్లు కానీ ఏమైనా భూములు పొలాలు కూడా కావాలంటే కూడా ఇప్పిస్తాం చూడండి. భూములు పొలాలు ఎక్కడైనా కావాలంటే కూడా ఇప్పిస్తాము. మొత్తం Kurnool లో అయితే చేస్తామండి. ఇంకా వేరే ఊర్లో కూడా కావాలనుకుంటే ట్రై చేస్తాము, ఖచ్చితంగా అయితే చెప్పలేము, ట్రై చేస్తామండి.
మాది ఇది వచ్చేసి ఇల్లు తూర్పు ముఖం ఉంది. ఇల్లు చెప్పడం మర్చిపోయినా, ఇల్లు తూర్పు ముఖము, పొద్దు పొడిసే ముఖము. ఇది సెంటిల్లు, తూర్పు ముఖం. ఇంటి ముందర రోడ్ అయితే సిమెంట్ రోడ్ అయితే ఉంది. సిమెంట్ రోడ్, రోడ్డుకి మెయిన్ రోడ్డుకి అయితే చాలా దగ్గర, 5 నిమిషాలు అబ్బో కిందికి పైకి తిరగడానికి ఇంటికాడికి, మళ్ళీ ఇంటికాడ నుంచి రోడ్డుకి పోవడానికి 5 నిమిషాలు. Thank you for watching. Like, share and subscribe.